ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి ఐదు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం న్యాయాధిపతులు గ్రంథం పదకొండవ అధ్యాయం మొదటి వచనం. గిలాదువాడైన యెఫ్తా పరాక్రమము గల బలాఢ్యుడు, అతడు వేశ్యకుమారుడు. వ్యాఖ్యాన అంశం: ఎన్నిక లేని వారిని ఏర్పరచుకొనుట. వ్యాఖ్యాన అంశం: ఎన్నిక లేని వారిని ఏర్పరచుకొనుట. వ్యాఖ్యానం: గుణంలోనే కాదు కానీ ఉద్యోగంలోనూ కలిగిన బలాఢ్యంలోనూ కొద్దిగా యెఫ్తా రక్షకుడుగా ఉండి క్రీస్తుకు పటంగా ఉన్నాడు, క్రీస్తుకు సాక్ష్యం ఇచ్చాడు. పాత నిబంధనలోని సమస్త ముంగుర్తులు లోపం కలిగినవే. అయితే క్రీస్తునందు మాత్రమే నిజస్వరూపం ఉంది. ఇంకొకటి, ఈ న్యాయాధిపతుల్లో చాలామంది ఆరంభంలో తక్కువైన వారు, బలహీనులు. అయినా వారి ద్వారా యెహోవా గొప్ప క్రియలు చేయించాడు. ఈ యెఫ్తా పుట్టుకతో ఎన్నిక లేని వేశ్యకుమారుడే. కానీ యెహోవా ఆత్మ వాని మీదికి రాగా వీర కార్యాలు చేస్తూ అమ్మోనీయుల సర్వ సైన్యాన్ని ఓడించి ఇశ్రాయేలీయుల్ని రక్షించగలిగాడు. కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి వచనం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల్లో వ్రాసింది మనసుకు వస్తోంది. ఆ వచనాలు చదువుదాం. ఏ శరీరియు దేవుని ఎదుట అతిశయింపకుండునట్లు జ్ఞానులను సిగ్గుపరచుటకు లోకములో నుండి వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. బలవంతులైన వారిని సిగ్గుపరచుటకు లోకములో బలహీనులైన వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. ఎన్నికైన వారిని వ్యర్థం చేయుటకు లోకములో నీచులైన వారిని, తృణీకరింపబడిన వారిని, ఎన్నికలేని వారిని దేవుడు ఏర్పరచుకొని ఉన్నాడు. అది దేవుడు పిలిచే పిలుపు. నేడు కూడా విచిత్రంగా ఉంది. బలవంతులను సిగ్గుపరచటానికి, మనుష్యులను తగ్గించటానికి, ఏ శరీరియు తన ఎదుట అతిశయించకుండా ఉండటానికి దేవుడు బలహీనులైన వారిని, ఎన్నికలేని వారిని ఏర్పరిచి నియమించి ఉన్నాడు. పనిముట్టు గొప్పది కాదు, ఆ పనిముట్టును ఉపయోగించు దేవుని యందే సర్వశక్తి ఉంది. ఈ సంగతి మీకు తెలిసిందా? పెద్దవాడు పెద్ద పని చేస్తే అది సమంజసం. అయితే దేవుడు చిన్నవాణ్ణి ఏర్పరచి గొప్ప చేయిస్తే చేయించిన దేవునికే గాని పనిముట్టుకు మహిమ రాదు.
దేవుని చేతిలో క్రీస్తు పేరట అర్హమైన పనిముట్టుగా ఉందాం. శుభములతో వందనాలు.